రండి, ఆరాధన కళ ముందు ఒక మాట చదువుకొని దాన్ని ధ్యానించి ఆరాధనకు వెళ్ళిపోదాము. కీర్తన గ్రంథము 61 అధ్యాయం. కీర్తన గ్రంథము 61 అధ్యాయం 1, 2 వచనాలు లేక 3 వచనాలు కలిపి చదువుకుందాం. కీర్తన గ్రంథము 61 అధ్యాయము మొదటి 3 వచనాలు కలిసి చదువుకుందాం. దేవా, నా మొర ఆలకింపుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా ప్రాణం తల్లడిల్లగా భూదిగంతముల నుండి మొరపెడుచున్నాను. నేను ఎక్కలేనంత కొండపైకి నన్ను ఎక్కించుము. నీవు నాకు ఆశ్రయముగా ఉంటివి, శత్రువు ఎదుట బలమైన కోటగా ఉంటివి. చాలు. చదవబడిన లేఖన భాగాన్ని ప్రభు ఆశీర్వదించి దీవించును గాక. ప్రార్థన చేసుకుందామా? ప్రేమగల మా పరలోక తండ్రి, నమ్మకాన్ని మా దేవా, మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ సమయంలో మీ ఘనమైన నామాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నా. ప్రభా, ఇప్పటికే వచ్చిన బిడ్డలను బట్టి మీకు స్తోత్రాలు. కానీ ఇప్పుడు రావాల్సిన వారిగా ఉంటున్నారు. ప్రభా, వచ్చేదానికి సహాయపడుతున్నామని ప్రార్థిస్తున్నా. వచ్చిన ఒక్కరు కూడా ఖాళీ వెళ్ళకుండా వారి వారి భాగాలు వారు పొందేదానికి సహాయం చేయమని ప్రార్థిస్తుంటున్నాను. ప్రేమగల మా పరలోక తండ్రి, బలహీన దాసులను కూడా జ్ఞాపకం చేసుకొని ఆరాధనకు అవసరం మీ దయగల మాటలు దయచేయమని ప్రార్థిస్తూ, వచ్చిన బిడ్డలు ఎవరు కూడా ప్రభా వట్టి చేతులతో ఖాళీ హృదయాలతోటి వెళ్లకుండా నీ శక్తి బలము దర్శనం పొంది వెళ్ళేదానికి సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. రెండు రోజు మన ఆరాధన కొరకై ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. దావీదు రాస్తూ ఏమంటున్నాడంటే, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము అంటున్నాడు. ఏమంటున్నాడు? నేను ఎక్కగలిగినటువంటి కొండకు ఎక్కించమంటున్నా. ఎక్కలేనంత ఎత్తైన కొండకు అంటే ఇక్కడ ఏంటి, సాదృశ్యంగా ఒక అలంకార రూపంగా చెప్పబడుతుంది. నేను ఒక కొండను ఎక్కబోతున్నాను. మరి ఆ కొండ నేను ఎక్కలేని ఆ కొండను, మరి ఆ కొండను నీవు ఎక్కించాలా అంటున్నారు. ప్రియులారా, కొండ అంటే బైబిల్ గ్రంథంలో ప్రభుయేసుక్రీస్తు వారికి సాదృశ్యం. ఆయన అంటాడు అదే దావీదు కీర్తనలో, నీవే నా కోటయు నా కొండయు నా ఆశ్రయ దుర్గం అంటాడు. కాబట్టి కొండ అనేది దేవునికి గుర్తు. ఈ లోకంలో అనేకమైన కొండలు ఉన్నాయి, కానీ ఇది ఎక్కలేనంత కొండ.
ఎక్కలేనంత కొండ అంటే దాని అర్థం ఏంటంటే, ఏ గుడికి వెళ్ళి ఏ దేవుని కొలవాలన్నా ఏ కష్టం ఉండదు. వెళతాము, కూర్చుంటాము, చెంపలేసుకుంటాము, దండం పెట్టుకుంటాము, మొరుక్కుంటాము, వస్తాము. ఆ కొండలన్నీ కూడా జనాలందరూ వెళ్ళొస్తున్నారు ఆ కొండలకి. కానీ ఈ కొండ లాంటిది కాదు. ఈ కొండ ఎక్కలేనంత కొండ. ఈ కొండ ఎక్కాలంటే ఎంతోమంది ఆటంకం వస్తారు, మధ్యలోనే ఎక్కకుండా చేసే పరిస్థితులు వస్తాయి. ఎక్కేటప్పుడు అలసట వస్తూ ఉంటుంది. ఎక్కేటప్పుడు మనము ఎక్కలేనంత పరిస్థితి మనకు వస్తూ ఉంటుంది. ఎక్కేటప్పుడు దప్పికవుతూ వస్తూ ఉంటుంది. ఎక్కేటప్పుడు ఒంటరితనం వస్తూ ఉంటుంది. ఈ కొండ ఎక్కాలంటే సామాన్యమైన విషయం కాదు. అంటే దాని అర్థం ఏంటంటే, మన ప్రభువైనటువంటి యేసు క్రీస్తు వారిని ఆయన యొక్క జీవితంలో మనం ఎక్కాలి అన్నప్పుడు మనం అంత సులభమైనటువంటి విషయం కాదు. ఒక వ్యక్తి క్రైస్తవుడిగా మారి పరలోకములోకి వెళ్ళాలి అంటే అంత సులభమైనటువంటి విషయం కాదు. అందుకని వారు ఏం చేస్తారంటే, ఈ గందరగోళాలు ఎందుకు ప్రజలు చెప్తే ఎక్కడరా వాళ్ళంతా మరి ఇబ్బందులు పడతారు కదా అని వాళ్ళు ఏం చేశారంటే, ఒక మంచి కట్టుకథ చెప్పేసి, బాయ్ మీరు చనిపోయిన తర్వాత 1,40,000 జన్మలు మీకు ఉన్నాయిరా అని అన్నాడు. 1,40,000 జన్మలు ఉన్నాయని అన్నాడు ఒక ఆయన. ఇంకొక ఆయన అంటాడు, ఏకంగా 47 లక్షల జన్మలు నీకు ఉన్నాయి అంటాడు. ఇంకొక ఆయన అంటాడు, ఎన్ని జన్మలు ఉన్నాయంటే మనం లెక్కించలేము అంటాడు. ఎందుకు ఇవన్నీ చెప్పారంటే, యేసు ప్రభువుని నమ్మడం అంటే, ఆయనను హృదయంలో చేర్చుకోవడం అంటే, ఆయనతో నడవాలంటే, ఆయన సహవాసం చేయాలంటే, ఆయన వాక్యము వినాలంటే, ఆయనను ప్రార్థన చేయాలంటే, ఆయనను ఆరాధించాలంటే, ఆయన బలనంలో పాలు పొందాలంటే, ఆయన సిలువను మోయాలంటే, ఆ మహిమ రాజ్యంలో మనం చేరబడాలంటే ఈ కొండంత సులభమైనటువంటిది కాదు. అందుకనే చాలామంది ప్రభు నమ్ముకోరు. ఎందుకు నమ్ముకోలేదయ్యా ప్రభు? మా దేవుడు మాకున్నాడండి అంటాడు. సరే, మీ దేవుడు మీకున్నాడు, అబద్ధాలు చెప్పుకుని ఉన్నావా? చెప్తానండి. మరి మా దేవుడు అబద్ధాలు చెప్పనివ్వడు. మరి మీ దేవుడు మీకున్నప్పుడు సినిమాలు మరి ఎందుకు చూస్తున్నావు నీవు? అదే ఉందండి, సినిమాలు చూస్తే ఏమంటాడండి దేవుడు, కానీ మా దేవుడు అన్నాడు సినిమాలు చూడొద్దని. అదే ఎక్కలేనంత కొండ అంటే ప్రియులారా. కాబట్టి ఈ కొండను మనం ఎక్కాలి అన్నప్పుడు చాలా కష్టతరమైనటువంటి యొక్క కొండ. బైబిల్ గ్రంథంలో పాత నిబంధన కాలంలో పర్వతాలని రాయబడుతూ వచ్చినాయి. పాత నిబంధన కాలంలో 7 పర్వతాలు ఉన్నాయి. క్రొత్త నిబంధన కాలంలో 7 కొండలు ఉన్నాయి.
కొత్త నిబంధనలో 7 కొండలు, పాత నిబంధనలో 7 పర్వతాలు. పర్వతానికి కొండకి తేడా ఏంటి తెలిసిన? పర్వతం అనేది కొన్ని కొండలు కలుపుకుంటేనే పర్వతం అవుతుంది. అర్థమైందా? అయితే కొండ చాలా చిన్నది, పర్వతం చాలా పెద్దది. అనగా దీని అర్థమైంది అనుకో, యెహోవా దేవుడు ఇశ్రాయేలుకు యూదులకు ఇచ్చిన ధర్మశాస్త్రము చాలా కఠినమైనటువంటిది. ఒక సహోదరి కానీ వ్యభిచారంలో పట్టబడినప్పుడు రాళ్లతో కొట్టి చంపండి అని అన్నారు. ముట్టుకోంది ముట్టుకోకుండా ఏదైనా అపవిత్రంగా ఉన్నప్పుడు రాళ్లతో కొట్టి చంపమని చెప్పేసేసారు. ఏమాత్రం క్షమించొద్దు వాళ్ళని చెప్పాడు. ఎవడన్నా కుష్ఠరోగుడిగా ఉన్నాడా ఊరవతల నుంచి తరిమేయమని చెప్పేసేసాడు. ఎవడైనా శత్రువు వస్తున్నాడా వాడిని 4 ముక్కలుగా చంపేసేయమని చెప్పాడు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అంతా కూడా పాత నిబంధన కాలమే. అదే మన యొక్క పండితులు సంస్కృతంలో అలాగే చెప్పేస్తారు, మనమేమో ధర్మశాస్త్ర ప్రకారం ఇలా చెప్తాం, అంతే తేడా, ఏం లేదు దానికి దీనికి. దుష్టులందరూ చంపేయమంటారు వాళ్ళు. అయితే క్రొత్త నిబంధనలోకి వచ్చేకి ప్రభు మనకు అలాంటి ఏమీ పట్టలా. వ్యభిచారం చేసేవా అమ్మ ఒప్పుకో చాలు, మళ్ళీ చేయొద్దు నువ్వు అది. ఒక దొంగతనం చేసేవా ఇక చేయగాకు, ఇది ఒప్పుకో చాలు. ఇక మోసం చేసేవా, అబద్ధం చేసేవా, చేయరాని కార్యం చేసేవా, అసూయ పగ ద్వేషాలతో నింపబడ్డావా, ఒప్పుకో, క్షమాపణ కోరుకో చాలు అంతవరకు. ప్రియమైన సోదరి సోదరులారా, ఈ మాటలు ఉన్నటువంటి లోతైన సత్యాన్ని మీరు తెలుసుకోనండి. మనం జాగ్రత్తగా దాన్ని ఆలోచన చేస్తే.